జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా జిల్లా కమిటీ జిల్లా అధ్యక్షుడు చిగుర్ల రాజు, జిల్లా న్యాయ వాతావరణ అధికారి భాగ్యలక్ష్మి, సహాయ commissioner Vijayasastri, civil supply assistant commissioner Buchibabu పాల్గొన్నారు. కార్యక్రమాన్ని జిల్లా ప్రధాన కార్యదర్శి కోయిడ రాజు నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ జిల్లాలో ఎలాంటి అవకతవకలు జరిగినా వినియోగదారులకు అండగా ఉంటూ న్యాయం జరిగేలా పోరాడుతామన్నారు.
కానీ
కార్యక్రమం అనంతరం కలెక్టర్ కార్యాలయ గేటు వద్ద సంతకాల సేకరణ నిర్వహించారు.
అవకతవకలు చేసినా, షార్ట్ పేమెంట్ ఇచ్చినా, ఏదైనా కానీ, కానీ ఒక కన్జ్యూమర్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే అడిగే తత్వం ఉన్నటువంటి ఒక ఏ వ్యక్తి అయినా కానివ్వండి, అటువంటి వాళ్ళు కూడా మాకు కొన్ని కంప్లైంట్స్ ఇవ్వగలిగితే మాకు ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది. మేమై మేము పోవడం చేయడం కంటే ఎవరన్నా కంప్లైంట్ మేము అటెండ్ చేసి దాన్ని మేము సాల్వ్ చేయగలిగితే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము రెండు రకాలుగా చేస్తాం. ఒకటి ఇండివిజువల్గా పోయి కూడా మేము వాళ్ళు ఏమన్నా అవకతవకలు చేస్తున్నారా పేమెంట్లో కానీ, ఒక పెట్రోల్ పంపులో కానీ, అవన్నీ కూడా చూస్తాం. ఒక కిరాణంలో కానీ షార్ట్ పేమెంట్ ఇస్తున్నారా, ఇటువంటివన్నీ కూడా చూస్తాం. కానీ కంప్లైంట్లు కూడా ఇన్వైట్ చేస్తాం మామూలుగా, ఎందుకంటే కన్జ్యూమర్కు చాలా మేము యూజ్ అయినట్టుగా అనిపిస్తుంటుంది. తర్వాత మేము ఏం చేస్తాం అనేది నేను చెప్తాను. నేను ఒకసారి మాది వెయిట్స్ అండ్ మెజర్స్ డిపార్ట్మెంట్, తూనికల కొలతల శాఖ, ఇప్పుడు కొత్తగా దాన్ని లీగల్ మెట్రాలజీ అంటారు. మేము కన్జ్యూమర్కి ఏ విధంగా ఉపయోగపడతామంటే, మీకు తెలిసినా తెలియకపోయినా, మీరు కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మేము చేయాల్సిన పని మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ ఉంటాం. ఎందుకు మాకు ఆ చట్టం అట్లా ఉంటుంది. కంపల్సరీ మేము ప్రతి వాళ్ళు వాడేటువంటి, అంటే ప్రతి షాపు మాకు వస్తుంది.
నా పేరు చిగుల రాజు, జిల్లా వినియోగదారుల హక్కుల సంస్థ జిల్లా అధ్యక్షుడు నా పేరు. నా నేను ఈరోజు నేషనల్ కన్జ్యూమర్ డే పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సమావేశానికి మా ఆర్గనైజేషన్ కమిటీతో పాటు లీగల్ మెట్రాలజీ సార్ గారు, పార్థసారథి సార్, తర్వాత అదేవిధంగా భాగ్యలక్ష్మి మేడం గారు, భూలక్ష్మి మేడం గారు, తర్వాత సివిల్ సప్లై ఏజీబీ గారు, వీళ్ళందరూ ఇట్టి ప్రోగ్రామ్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ పత్రికా సోదరులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇట్టి హక్కులను, ఈ చట్టాన్ని రూపొందించిన హక్కులను ప్రతి ఒక్క వినియోగదారుడు వినియోగం తీసుకొని వారి భద్రతను కాపాడుకుంటూ సమాజానికి తోడ్పడవలసిందిగా ఈ పత్రిక ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇట్టి ఆ, ప్రతిదినం నిత్యం జరుగుతున్నటువంటి ఈ కొనుగోలు వ్యవహారంలో అధిక అధిక రేట్లు కానివ్వండి, నాణ్యత లోపాలు కానీ, తర్వాత ఎక్కడ మోసం జరిగినా, ఎక్కడ ఏం జరిగినా కానీ మా జిల్లా కమిటీ ఎప్పుడు వాటిని పరిష్కరించడానికి సిద్ధంగా ఉంటుంది. నా నెంబర్కి ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఫోన్ చేసినా మేము అందుబాటులో ఉంటాం. Double nine eight nine two seven three zero nine zero మా నెంబర్కి ఫోన్ చేసి వారి మా యొక్క సేవలు వినియోగించుకోను వినియోగించుకోవాల్సిందిగా నేను అందరినీ వినియోగదారులందరినీ కోరు కోరుకుంటా ఉన్నాను. ఇట్టి కార్యక్రమాన్ని విజయం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాను.